శ్రోతలకు నమస్కారం. ఈరోజు అడిగినటువంటి ప్రశ్న, గురువుగారు నా సాధారణంగా naradristi తగలకుండా ఏవైనా చర్యలు తీసుకోవచ్చా అనేటటువంటి ప్రశ్న అడిగారమ్మా. అయితే దృష్టిలో రకాలుంటాయి. చూసేటటువంటి కన్నును బట్టి, చూసేటటువంటి దృష్టిని బట్టి ఆ యొక్క ప్రభావాలు మారుతూ ఉంటాయి. ఎలా అంటే, ఇప్పుడు ఉదాహరణకు చిన్న పిల్లలు ఉంటారు. వాళ్ళు భగవత్ స్వరూపాలని చెప్తుంటాం, పసిపిల్లలు పరమాత్మతో సమానము అని. చూడగానే ఎలాంటి కర్మశం లేకుండా వాళ్ళు నవ్వుతే మనకు కూడా నవ్వు వస్తూ ఉంటుంది. నిష్కల్మషమైనటువంటి పిల్లలు వాళ్ళు. అటువంటి పిల్లల్ని మనం చూసినప్పుడు అబ్బా పిల్లవాడు చాలా బాగున్నాడు అని మనం వాళ్ళని మెచ్చుకున్నా, లేదా వాళ్ళని మనం ముద్దాడినా ఆ సమయంలో పిల్లలకు దిష్టి తగులుతుంది అని అంటారు. అటువంటి దిష్టి తగలకుండా తల్లులు ఏం చేస్తారు? నల్లదారం కట్టడం కానీ, తర్వాత కాటుకతో అరిపాదం మీద చిన్న బొట్టు పెట్టడము, లేదా చెంపలకు తల భాగం మీద వీపులో బొట్టు పెట్టడం జరుగుతుంది, లేదా చిన్నపిల్లలకు దిష్టి తీయడం జరుగుతుంది. ఇది ఒక రకమైనటువంటి దృష్టి. కానీ ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, లేదా వ్యాపార రంగాలటువంటి వాళ్ళకు కావచ్చు, సమాజంలో 10 మంది దృష్టిలో పడేటటువంటి వ్యక్తులకు దిష్టి తగులుతుంది అని అంటే, సాధారణంగా వాళ్ళు 10 మంది దృష్టిలో ఉండడానికే వాళ్ళ యొక్క ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఒక సినిమా హీరో ఉన్నారు, లేదా ఒక హీరోయిన్ ఉంది. వాళ్ళు 10 మంది జనాల్లోకి వెళ్ళాలి, 10 మంది దృష్టి పడడానికే వాళ్ళ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులకు దిష్టి తగలకుండా ఉండాలి అని అంటే, లేదా ఆ దిష్టికి సంబంధించిన ఎనర్జీస్ అన్నీ కూడా వాళ్ళ మీద ప్రభావం ఉండకూడదు అని అంటే, క్షేత్ర దర్శనం కానీ, లేదా ఏదైనా ఒక పుణ్యక్షేత్రాల్లో నదీ స్నానం చేయడం వల్ల వాళ్లకు తగిలినటువంటి దిష్టి వెళ్ళిపోతుంది. లేదా ఇంట్లో ఏదైనా ఆవు పేడతో తయారు చేసినటువంటి పిడకలను, సాంబ్రాణిని వేయడం వల్ల ఇంట్లో ఉండేటటువంటి నెగటివ్ ఎనర్జీ దృష్టి పోతుంది. వీళ్ళు గంగా, యమున లాంటి పుణ్య నదీ స్నానాలు చేయడం వల్ల వీళ్లకు తగిలినటువంటి దిష్టి తొలగిపోతుంది.